విశాఖలో డిగ్రీ విద్యార్థి ఆ*త్మహత్య తీవ్ర కలకలం రేపింది. మహిళా లెక్చరర్ వేధింపులే కారణమనే ఆరోపణలతో సూసైడ్ ఎపిసోడ్ వివాదాస్పదంగా మారింది. మహిళా లెక్చరర్ విద్యార్థికి సంబంధించిన వాట్సాప్ చాటింగ్ బయటకు రావడం మరింత సంచలనం సృష్టించింది. ఇంతకీ విశాఖలో అసలు ఏం జరిగింది? వాట్సాప్ చాట్ లో ఏముంది? విద్యార్థి సూసైడ్ పై కాలేజ్ యాజమాన్యం, పోలీసుల వర్షన్ ఏంటి?
టీవీ ఫోర్ ఆన్ చేశాను.
విశాఖ ఎంవీపీ పోలీస్ స్టేషన్ పరిధిలో సమతా డిగ్రీ కాలేజీకి చెందిన సాయితేజ అనే విద్యార్థి ఆ*త్మహత్య ఉద్రిక్తతలకు దారితీసింది. డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతోన్న సాయితేజ మృతికి మహిళా లెక్చరర్ వేధింపులే కారణమని ఆరోపిస్తూ కుటుంబ సభ్యులతో కలిసి కాలేజ్ విద్యార్థులు, విద్యార్థి సంఘాల నేతలు ఆందోళన దిగారు. క్రమంలో సాయితేజకు మహిళా లెక్చరర్కి మధ్య జరిగిన వాట్సాప్ చాటింగ్ను బయటపెట్టారు. మహిళా అధ్యాపకురాలి వేధింపులే సాయితేజ ఆ*త్మహత్యకు కారణమని అతని స్నేహితులు ఆరోపించారు. చాటింగ్లోని పలు అంశాలు చర్చనీయాంశమవుతున్నాయి. మహిళా లెక్చరర్ భర్తను విద్యార్థి సాయితేజ బాబాయ్ అని, వారి పిల్లల్ని తమ్ముళ్లు ఎలా ఉన్నారని సంబోధించడం ఆసక్తిగా మారింది.
క్లాస్ రూమ్లో వాడు నా పక్కనే కూర్చుంటాడు అనమాట. చాట్ చేస్తున్నప్పుడు బేగం మేడం మెసేజ్లు రావడం చూసాను నేను. అప్పుడు అన్న, కొంచెం చాటింగ్ తగ్గించుకుంటే నీకే మంచిదిరా, అది నీకేం తెలుస్తుందిరా, నరకం కనిపించేస్తుంది నాకు, చాలా నరకం చూపించేస్తున్నారు అనగానే నేను అన్న వెళ్ళిపోయాను నేను. ఇంకా అప్పుడు బ్రేక్ పీరియడ్ అని ఇంకా.
ఇవన్నీ ఇలా ఉంటే మహిళా లెక్చరర్ వేధింపులే సాయితేజ ఆ*త్మహత్యకు కారణమని అతని స్నేహితులు ఆరోపించారు. అందుకు వాట్సాప్ చాటింగే ఆధారమని చెప్పారు. రికార్డుల విషయంలో ఇబ్బందులకు గురి చేశారంటూ కొన్ని రికార్డులకు సంబంధించిన పేజీలను ప్రదర్శించారు. ఈ నేపథ్యంలోనే సాయితేజ ఆ*త్మహత్యపై విచారణ చేసి అతని కుటుంబానికి న్యాయం చేయాలని ఏబీవీపీ నేతలు డిమాండ్ చేశారు.
మేడం నేను ప్రొటెక్ట్ చేస్తున్నారు అసలు ఇప్పుడు? ఇలా కాకుండా ఎవరైతే ఆ మేడం ఉన్నారో ఆ బేగం గారిని వెంటనే కూడా ఈ విద్యా సంస్థ నుంచి తొలగించి ఆవిడ మీద పోలీస్ ఎంక్వైరీ, క్లీన్ అండ్ నీట్గా పోలీస్ ఎంక్వైరీ జరగాలని చెప్పి, ఇది కూడా సిపి గారి ఆధ్వర్యంలో ఆవిడ మీద పోలీస్ ఎంక్వైరీ జరిగి ఏదైతే సాయితేజ మరణానికి గల కారణాలను బయటపెట్టి సాయితేజకి న్యాయం చేకూర్చాలి.
రికార్డుల విషయంలో విద్యార్థుల్ని లెక్చరర్లు ప్రశ్నించడం కామనే అన్నారు సమతా కాలేజ్ ప్రిన్సిపాల్ శ్రీనివాస్. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా లెక్చరర్లపై విభిన్న ఆరోపణలు రావడం ఆశ్చర్యం కలిగిస్తోందని, ఒకవేళ అదే వాస్తవమని తేలితే చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
సార్, ఆ బిహేవియర్ అయితే మాత్రం మా టీచర్లకి అయితే ఇప్పుడు వచ్చే మాత్రం we have thirty three years of track record. We don't have any such kind of activities in the college. ఇప్పుడు వచ్చి అలాంటిదైతే ఏం లేదు. మా ఫ్యాకల్టీ వల్ల ఎప్పుడు మాకు ప్రాబ్లం రాలేదు ఎప్పుడు కూడా. సార్, మాకు కానీ ప్రూవ్ అయితే మాత్రం డెఫినెట్గా వాళ్ళకి ఏం న్యాయం జరగాలో అది మేము వీళ్ళంతగా మేము చేస్తాం సార్ మా తరపున.
మరోవైపు విద్యార్థి సాయితేజ ఆ*త్మహత్యపై దర్యాప్తు జరుగుతోందన్నారు విశాఖ ఎంవీపీ పోలీసులు. ఆరోపణలతో పాటు చాటింగ్ బయటకొచ్చిన నేపథ్యంలో ఆ కోణంలో కూడా ఎంక్వైరీ చేస్తామని తెలిపారు. మొత్తంగా విశాఖలో డిగ్రీ విద్యార్థి ఆ*త్మహత్య ఓ ఎత్తైతే అందుకు మహిళా లెక్చరర్ వేధింపులే కారణమనే ఆరోపణలు చర్చకు దారితీశాయి. సాయితేజ మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం విశాఖ కేజీహెచ్కు తరలించిన పోలీసులు వివిధ కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. విద్యార్థి సంఘాల ఆరోపణలు, కాలేజీ యాజమాన్యం ఖండనలతో పోలీస్ ఎంక్వైరీలో ఏం తేలుతుందో చూడాలి.
ఏం చేస్తారు? ఏం యాక్షన్ తీసుకుంటారు? ఏం చేస్తారు చెప్పండి? ప్రాణం పోయింది అక్కడ, మనిషి ప్రాణం పోయింది.